Hello friends, welcome back to our channel. యువత ఆలోచనల్లో మార్పు వస్తోంది. ఒకప్పుడు కేవలం ఉద్యోగం వస్తే చాలు అనే ఆలోచనలో ఉండేవారు. అయితే ఇప్పుడు ఉద్యోగం అంతిమ లక్ష్యం కాదనే భావనకు వస్తున్నారు. ఓవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు వ్యాపారంలో కూడా అడుగు పెడుతూ ఉన్నారు. స్టార్టప్ల కల్చర్ రావడంతో ఈ ట్రెండ్ మరింత పెరుగుతోంది. రకరకాల ఇన్నోవేటివ్ ఆలోచనలతో ముందుకు వస్తూ వ్యాపారంలో సత్తా చాటుతున్నారు. ఇక ఉద్యోగం చేయకుండా తామే స్వయం ఉపాధి పొందడంతో పాటు ఇతరులకు ఉపాధి కల్పించే దిశగా అడుగులు వేస్తున్నారు. మీరు కూడా ఇలాగే వ్యాపారంలోకి అడుగు పెట్టాలనుకుంటున్నారా? మీలాంటి వారి కోసమే ఓ మంచి బిజినెస్ ఐడియా అందుబాటులో ఉంది. టీ స్టాల్స్లో ప్లాస్టిక్ లేదా పేపర్తో తయారు చేస్తారు. టీ తాగిన తర్వాత ఆ కప్పును పడేస్తారు. అలా కాకుండా తాగిన తర్వాత కప్పును తినేస్తే ఎలా ఉంటుంది? అవును, ఇప్పుడు చెప్పబోయే బిజినెస్ ఐడియా అదే. ఆటోమేటిక్ ప్రింటింగ్ మిషన్తో బిస్కెట్ కప్పులను తయారు చేయొచ్చు. ఈ బిస్కెట్ కప్పుల్లో టీ తాగిన తర్వాత తినేయచ్చు. ఇక ఈ మిషన్ విషయానికి వస్తే దీని ధర 2 నుంచి 3 లక్షల వరకు ఉంటుంది. ఆన్లైన్లో పలు సంస్థలు ఈ మిషన్స్ను సొంతం చేసుకోవచ్చు. ఇక మిషన్తో పాటు కప్స్ తయారీకి అవసరమయ్యే ముడి సరుకు కూడా అవసరం ఉంటుంది. ఒక కప్పుపై కనీసం 50 పైసల లాభాన్ని పొందొచ్చు. రోజుకు 1000 కప్స్ అమ్మితే సులభంగా 5,000 సంపాదించవచ్చు. అంటే ఈ లెక్కన సింపుల్గా నెలకు 1.5 లక్షలు సంపాదించుకోవచ్చు. ఇక ఈ వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి పెద్దగా స్థలం కూడా అవసరం లేదు. ఒక చిన్న గదిలో మిషన్ను ఏర్పాటు చేయొచ్చు. ఇక ఈ బిస్కెట్ కప్ తయారీలో మైదా, రాగి, మొక్కజొన్న పిండితో పాటు చక్కెర, తేనెను ఉపయోగిస్తారు. వీటన్నింటినీ కలిపి మిషన్లో ఉంచితే టీ కప్పు తయారవుతుంది. టీ షాప్స్, కిరాణా దుకాణాల్లో మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఇదిలా ఉంటే ఈ కాలంలో ప్రతి దాన్ని స్టైలిష్గా మార్చాలనుకుంటున్నారు. దీని కారణంగా అటువంటి కొన్ని వ్యాపారాలు ఉద్భవించాయి. ఇవి పూర్తిగా ఫ్యాషన్పై ఆధారపడి ఉన్నాయి. చాలా తక్కువ పెట్టుబడితో ప్రారంభించవచ్చు. T shirt printing, mobile back cover printing వంటి అనేక కొత్త ఫ్యాషన్లు ఈ రోజుల్లో ప్రింటెడ్ మగ్లు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ప్రింటెడ్ మగ్ వ్యాపారాన్ని ఎలా ప్రారంభించాలో తెలుసుకుందాం. చాలా సినిమాల్లో, టీవీ షోల్లో సీన్ల కోసం వాడే మగ్స్ను ప్రింటింగ్తో స్టైలిష్గా తయారు చేయడం చాలాసార్లు కనిపిస్తూ ఉంటుంది. అందువల్ల చాలామంది వ్యక్తులు తమ ఇల్లు, కంపెనీ లేదా బహుమతి ప్రమోషన్ కోసం ప్రింటెడ్ మగ్లను ఉపయోగిస్తారు. ఈ రోజుల్లో ప్రింటెడ్ మగ్ల వ్యాపారం చాలా బాగా జరుగుతోంది. మీరు దీన్ని చాలా సులభంగా ప్రారంభించవచ్చు, మంచి లాభాలు పొందొచ్చు. ఒక కప్పు ప్రింటింగ్ ధర 2 రూపాయలు మాత్రమే. ఈ కప్పును మార్కెట్లో 299 రూపాయలకు సులభంగా విక్రయించవచ్చు మరియు ఒక కప్పుకు దాదాపు 200 రూపాయలు లాభాన్ని కనుగొనొచ్చు. మగ్ని ప్రింట్ చేయడానికి గరిష్టంగా 2 నుంచి 3 నిమిషాలు పడుతుంది. కేవలం 2-3 నిమిషాల్లో మీ డిజైన్ మగ్ పైకి వస్తుంది. ప్రింటింగ్ మిషన్లో ఈ టైమింగ్ సెట్ చేసుకునే సదుపాయం ఉంది. అది పూర్తయిన వెంటనే మిషన్లో అలారం మోగడం ప్రారంభమవుతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.